యువకులకు క్రీడా సామాగ్రి అందజేత సిద్దిపేట జిల్లా అక్కన్నపేట మండలం పోతారం జె గ్రామంలో యువకులకు వాలీబాల్ నెట్ మరియు ఎలిడి బల్బ్స్ అందజేశారు యువకులు క్రీడారంగంలో ముందుకు వెళ్లాలని వాలీబాల్ ఆటలలో గ్రామానికి కప్పు తేవాలని కష్టపడి వాలీబాల్ ఆడే యువకులకు ప్రోత్సాహం అందిస్తూ సామాగ్రి అందజేశారు ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ గ్రామ అధ్యక్షులు వాసాల లింగయ్య సింగిల్ విండో డైరెక్టర్ బండికుమార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వాసాల రాజు వాసాల తిరుపతి వనం సంపత్ కుమార్ ధర్నా భాస్కర్ మరియు యువకులు గ్రామస్తులు పాల్గొన్నారు జిల్లా అక్కరపేట మండలం పోతారంజ గ్రామంలో మా గ్రామ యువకులను క్రీడా రంగంలో ప్రోత్సహించడానికి ఈరోజు మా తరఫున మా యువ మా గ్రామ యువకులకు వాలీబాల్ నెట్టు వాలీబాలు మరియు రాత్రివేళలో ఇప్పుడు ఎన్నకాలంలో డే టైంలో వాళ్ళు ఈ ఎండలకు ఆట ఇబ్బంది అవుతుంది కాబట్టి రాత్రి వేళల్లో కూడా వీళ్ళకు రంగంలో వీళ్లకు ప్రాధాన్యత ఇచ్చి వీళ్ళు క్రీడారంగంలో కొద్దిగా ముందుకు పోవాలని చెప్పేసి రాత్రి వేళల్లో కూడా ప్రాక్టీస్ చేసుకోవడానికి రెండు హై హైమాట్ల హైమాట్ల స్లైడ్స్ మరియు బాల్స్ ఇవన్నీ ఈరోజు మా యువకులకు అందజేయడం జరిగింది యువకులు మా గ్రామ యువకులు ఈ వీటిని సద్వినియోగం చేసుకొని క్రీడారంగంలో ముందు ముందు పోతూ మండల స్థాయిలో జిల్లా స్థాయిలో అలాగే రాష్ట్ర స్థాయిలో పోటీలలో కూడా వీళ్ళు పాల్గొనాలని మేము भावस्ना